Welcome to Namsari. చూస్తూ ఉన్నారు కదా, ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి రాగి పిండితో చేసినటువంటి పూరీలు. ఈ రాగి పిండితో చేసినటువంటి పూరీలు నేనైతే కాంబినేషన్ పప్పుతో తీసుకుంటున్నాను ఈరోజు. మళ్ళీ ఈ రాగి పిండితో చేసినటువంటి పూరీలు ఇలాగ పొంగుతూ రావాలి అంటే వీడియోని చూడండి, మీరు కూడా నచ్చితే మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత కూడా మనకి ఇలాగ పొంగినట్టుగానే అలాగే ఉంటాయి. చూడండి, పొంగినటువంటివి ఎంత బాగా ఎక్కడా పిండి లేకుండా టేస్ట్ కూడా బాగా ఉంటాయి. మనం ఇలాగ చేసుకున్నామంటే ఎప్పుడు రెగ్యులర్గా ఒకే పూరీనే కాకుండా ఇలాగా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, అందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి ఇక్కడ వచ్చేసి చూడండి, ఒక కప్పు రాగిపిండి, అలాగే మరొక కప్పు గోధుమ పిండి, ఒక స్పూన్ వరకు రవ్వ, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మనము వీటిని బాగా కలిపేసుకొని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మీరు ఒకవేళ ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా కదా, ఆ ప్లేస్లో కావాలంటే ఇంకా ఒక అరకప్పు వరకు రాగి పిండి తీసుకొని అరకప్పు గోధుమ పిండి తీసుకున్నా కూడా పర్లేదు. అలాగే ఇంకా రవ్వ వేయడం మూలంగా మనకి ఒక 1 అవర్ 2 అవర్స్ వరకు కూడా క్రిస్పీగా మనకి బాగా ఉంటాయన్నమాట. అందుకోసమనే రవ్వ వేసాను. ఇలాగా చూడండి, కొద్దిగా నూనె వేసే ఇక్కడ పిండి మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలాగ కలిపి ఒక అరగంట నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత చూపిస్తాను. చూడండి, ఇలాగ వచ్చింది. ఇంకొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని మనము మనకి ఏ సైజులో కావాలో పూరీలు ఆ సైజులో ఇలాగా అన్ని బాల్స్ లాగా రెడీ చేసుకోవడమే. ఇది పప్పు కాంబినేషన్లో చూపిస్తున్నాను, కానీ పప్పు కాకుండా మీకు ఒకవేళ సాగు అలాంటివి చేసుకున్నా కూడా బాగా ఉంటుంది ఇందులోకి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని మిగిలినవన్నీ కూడా ఇలాగ మనం మూత పెట్టేసుకోవాలి, లేదంటే డ్రై అయిపోతాయి. ఇక్కడ పొడిపిండి వేసుకుంటానా. మీకు పొడిపిండి వేసుకోవడం మూలంగా ఒకవేళ ఆయిల్ పాడవుతుంది అనుకుంటే కొద్దిగా నూనె వేసుకొని అయినా కూడా మనం ఇలాగా చేసుకోవచ్చు. కానీ నేనైతే పొడిపిండే వేసుకొని చూపిస్తాను, ఎందుకంటే చేతికంతా నూనె అవుతుంది కదా, అందుకోసమని ఇలాగ పొడిపిండితోనే వేసుకుంటాను. కానీ ఇక్కడ పిండి కానీ ఎక్కువగా పట్టదు. ఇక్కడ చేసేటువంటి పూరి కూడా చూడండి, వెనక వైపు కూడా కొద్దిగా పొడి ఎక్కువగా ఉంది కదా పిండి, అది కానీ మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ సైజులో చేసుకున్న మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలాగ అన్ని చపాతీలు అంటే సారీ అన్ని పూరీలు చేసుకుని మనము ఒకేసారి కాల్చుకోవచ్చు.
అదే మనము నూనె వేసి ఇలాగ తిక్కినామనుకోండి అప్పటికప్పుడు వేసుకోవాల్సి వస్తుంది, అతుక్కుంటాయి కాబట్టి. అందుకే ఇలాగ పొడిపిండి అయితే మనకి ఈజీ అవుతుంది, మనకి చేతులకి ఆయిల్ కాకుండా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ ఈ మందంతో చేసుకొని మనం ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఒక్కొక్కటి వేసుకొని పైన ఇలాగ చూడండి గరిటెతో మనం ఇలాగ ప్రెస్ చేసినామంటే పూరి అనేటువంటిది బాగా పొంగుతుంది. రెండో వైపు కూడా ఇలాగ టర్న్ చేసిన తర్వాత ఒక్కసారి మనము పైన ఇలాగ లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే కింద కూడా బాగా కాలిపోతుంది. ఇలాగే మిగిలినటువంటి పూరీలు కూడా రెడీ చేసేసుకోవడమే. మనకి పొంగుతూ రావాలంటే కంపల్సరీగా ఇలాగ మనం పైనుండి గరిటెతో ప్రెస్ చేయాలి, లేదంటే పైనుండి గరిటెతో ఆయిల్ వేసామంటే మనకి ఈజీగా పొంగుతూ వస్తాయి. ఇలాగ ప్రెస్ చేస్తే చూడండి బాగా మీకు ఇంకా బాగా రోస్ట్ కావాలంటే మాత్రం రోస్ట్ చేసుకుంటే ఇవి 4-5 రోజులైనా కూడా మనం నిల్వ ఉంచుకోవచ్చు. కానీ ఇక్కడ నేను అప్పటికప్పుడే చేస్తాను కాబట్టి మరీ ఎక్కువ రోస్ట్ చేయకుండా ఇప్పుడు తినడానికి కరెక్ట్గానే వేసుకుంటున్నా. చూడండి కలర్ ఎంత బాగా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇందులోకి నేను పప్పుతో సర్వ్ చేసుకుంటున్నా. ఒక్క 5 నిమిషాలు చల్లారిన తర్వాత చూపిస్తాను, ఎందుకంటే వేడిగా ఉంటే మనం పూరీని తీయలేము కదా, అందుకోసం చూడండి చల్లారిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను. లోపల వరకు కూడా బాగా ఖాళీ ఉంటుంది, ఎక్కడ నీకు ఆయిల్ కానీ ఎక్కువగా పీల్చదు, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఇలాగ చేసి పెట్టుకున్నామంటే మనము ఒకవేళ 5-6 రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు, మనం ఎక్కువ రోస్ట్ చేసుకుంటే, అంటే క్రిస్పీగా రెడీ చేసుకున్నామంటే. ఇలాగ పప్పుతో తీసుకుంటానా, సూపర్గా ఉంది చూడ్డానికి, టేస్ట్ కూడా అంతే బాగా ఉంది. మరి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.